Welcome to R C News. ఎన్నో ఏళ్ల నుండి శిథిలావస్థకు చేరి నిరాదరణకు గురవుతున్న చారిత్రాత్మక శ్రీ కళ్యాణ రామచంద్ర స్వామి ఆలయం పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగస్వాములవడం ఎంతో అదృష్టం ఉంటేనే సాధ్యమవుతుందని పటాన్చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. ఈరోజు మండల కేంద్రమైన గుమ్మడిదలలో గల శ్రీ కళ్యాణ రామచంద్ర స్వామి దేవాలయంలో అనార్ కంపెనీ సహకారంతో ప్రహరీ నిర్మాణ కార్యక్రమానికి జరుపుకున్న భూమి పూజకు ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమం తర్వాత మాట్లాడుతూ, దేవాలయానికి ఇప్పటి వరకు రెండు కోట్ల రూపాయల వరకు ఖర్చు చేసినట్లు తెలుపుతూ, మరొక పన్నెండు పదమూడు కోట్ల రూపాయలతో అంగరంగ వైభవంగా నిర్మితం కానున్న ఈ దేవాలయం భద్రాచలం దేవాలయం తర్వాత స్థానం పొందగలదని అన్నారు. ఆర్థికంగా, సేవాపరంగా, ప్రత్యక్షంగా, పరోక్షంగా సహకరిస్తున్న అందరికీ ఈ శ్రీ కళ్యాణ రామచంద్రుని ఆశీర్వాదాలు ఉండగలవని తెలిపిన ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ చైర్మన్ మద్దుల బాలరెడ్డి, అనార్ కంపెనీ ప్రతినిధులు రవీందర్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, ప్రధాన కార్యదర్శి సుప్పయ్య స్వామి, రవీందర్ రెడ్డి, ఈ బాలరెడ్డి, పడమటి లక్ష్మారెడ్డి, సద్ది భాస్కర్ రెడ్డి, జెడ్పీటీసీ కుమార్, గోవర్ధన్ రెడ్డి, ఆకుల ఆంజనేయులు, వెంకటరామిరెడ్డి, సిహెచ్ మల్లారెడ్డి, సూర్యనారాయణ, వెంకట్రామిరెడ్డి, ముద్దగల్ల ఎల్లయ్యలతో పాటు ఇతర గ్రామ రామ భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జరుగు వెనక కాగా జరుగు జరుగు. అన్న, ఫోటో దిగుతా ఇంటికి వస్తే అందరూ
వస్తారు వస్తారు అందరు వస్తారు.
అన్న, మీరు రండి ఇక్కడ, మీరు రండి, మీరు రండి రండి రండి.
బలన్నా రావా? అన్న రండి, ఎటు పోతారు?
ఇట్లా జరుగు, వెనక కోరి.
కొంచెం వెనక జరగండి అందరూ.
పోదు పోదు.
ఇంకా జరగండి ఇంకా.
కొద్ది వెడల్పాటు జరగాలి, కొద్ది వెడల్పు ఇటు లాంగ్ కింద పడతారు ఆయన అటు. కొద్ది దూరం ఏంది అని అందరు రావాలి జర చూడుర్రి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తమ్ముడు.
కళ్యాణ రామచంద్ర స్వామి గోవిందా, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక నిమిషం మాట్లాడాలి. బాలరెడ్డి
ఎంత అవుతుంది మొత్తం? దాతలు ఎన్ని ఇచ్చారు, మీరు ఎన్ని పెట్టారు?
వెనక
ముందుకు
కొంచెం వెనక కావాలి.
మొత్తం ఎంత అవుతుంది ప్రాజెక్ట్?
వీడు రెండు మనం
అంటే మన కాంపౌండ్ వాళ్ళు అవన్నీ పెడితే
మనం బేస్మెంట్ అప్పుడు ఇరవై లక్షలు అయినాయి.
సైలెన్స్, ఒక నిమిషం ఆగు.
ఇప్పుడు ఆ మండపానికి దీనికి
మొత్తం మొత్తం ప్రాజెక్ట్ ఎంత అవుతుంది?
ఇది అయిపోయినాక పెడదు.
మొత్తం ఇది రెండు కోట్ల రెండు కోట్లు
మూత మూయి.
మొత్తం చెప్పే పదిహేను వస్తుంది.
మొ- మొత్తం ప- పది పన్నెండు వస్తుంది, పన్నెండు దాకా వస్తుంది.
ఓకే, నమస్తే అందరికీ నమస్కారం. గుమ్మడిదల గ్రామంలో గుమ్మడిదల మండలము పురాతనమైనటువంటి శ్రీరామచంద్ర స్వామి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయడము ఈ ప్రాంత ప్రజల అదృష్టంగా భావిస్తూ, కొత్తది కట్టడం ఒకటి, పాతది తీసి కట్టడం అనేది చాలా పుణ్య కార్యక్రమము. అది ఆ నిర్మాణంలో ఈ శ్రీరామచంద్ర స్వామి కమిటీ సభ్యులు, అలాగే గుమ్మడిదల సోదరులు, మండల సోదరులు కలిసి ఇది నిర్మాణం పూనుకొని కొనసాగిస్తూ ఉన్నారు. ఇది ఇంచుమించు పది నుంచి పన్నెండు కోట్ల రూపాయలతోటి ప్రాజెక్టు శ్రీరామచంద్ర స్వామి ఆలయం నిర్మాణం పూర్తి కావడానికి అంత ఎక్స్పెండిచర్ వస్తూ ఉన్నది. కమిటీ సభ్యుల ద్వారా మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్థాయికి తీసుకురావడం జరిగింది. దాతలు కొంతమంది, చాలామంది దీనికి దాతలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వారందరి సహాయ సహకారాలు తీసుకుంటాం, మా వంతు సహకారాలు గిట్ట అందిస్తాం. తప్పకుండా ఈ ప్రాజెక్టును పూర్తి చేయడానికి అన్ని రకాల చర్యలు తీసుకొని అందరి సహకారం తీసుకొని ముందుకెళ్తాం. ఈరోజు కాంపౌండ్ వాళ్ళ విషయంలో ఏ కంపెనీ అది? అనార్ కంపెనీ వారు ఒక కోటి చిల్లర పైచీలకు వరకు కాంపౌండ్ వాల్ నిర్మాణానికి వారు వచ్చి ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అటువంటి దాతలు ఎంతోమంది దాతలు రావాలి. అటువంటి చరిత్రాత్మకమైనటువంటి ఒక నిర్మాణానికి చేతులు కలపాలి. కలిపితే ఎందుకంటే రాబో తరానికి ఇదంతా ఒక మంచి సాంప్రదాయాన్ని కొనసాగిస్తుంది. కాబట్టి ఆ విధంగా మీరందరూ సహకరించవలసిందిగా యజ ఇండస్ట్రీ యాజమాన్యాన్ని, ప్రాంత బిల్డర్లను కోరుతా ఉన్నాం. తప్పకుండా దీన్ని పూర్తిగా దీన్ని పూర్తి స్థాయిలో ఈ నిర్మాణాన్ని పూర్తి చేసి దీన్ని ప్రజలకు అందుబాటులో, భక్తులకు అందుబాటులో తీసుకురావడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
జై శ్రీరామ్.
మన కెమెరా పంపి నువ్వు మాట్లాడు.
జై శ్రీరామ్. ఈరోజు మన కళ్యాణ రామచంద్ర స్వామి గుమ్మడిదలలో ఉన్నటువంటి పురాతన దేవాలయాన్ని పునర్నిర్మాణంలో భాగంగా, ఎందుకంటే ఈ పాత గుడిని చిన్నగా ఉండే దాన్ని, ఎందుకంటే వెయ్యి మన చరిత్ర చెప్తుంది, ఒక వెయ్యి సంవత్సరాల గుడి ఇది. దానికి మన గ్రామంలో భక్తులు ప్రజలు ఎక్కువ మందికి అందుబాటులోకి రావాలన్నటువంటి ఉద్దేశంతో గ్రామ పెద్దలు, ఆ ఎమ్మెల్యే గారు, మొత్తం ముఖ్యంగా ఉన్న గ్రామ యువకులు, రామ భక్తులు అందరికీ ఈ పునర్నిర్మాణం చేయాలనేటువంటి సంకల్పంతో గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి అందరం గ్రామస్తులం అందరం అనుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ సంవత్సరం ఇప్పుడు దాన్ని రాతి కట్టడంతో ఉన్నటువంటి పాత దేవాలయాన్ని పునర్నిర్మించడంలో భాగంగా పాత రాతి కట్టడాన్ని తీసేసి సేమ్ మళ్ళీ కొత్త రాతి కట్టడంతో శంకుస్థాపన చేసి ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో మరియు గ్రామస్తుల సహకారంతో దీన్ని ఇప్పుడు ఇంతవరకు నిర్మించడం జరిగింది. గర్భగుడి, మండపము మండపం కూడా నిర్మించడం జరుగుతుంది. అదేవిధంగా చుట్టుపక్కల ఈ గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల సహాయ సహకారాలతోని, గ్రామ ప్రజల సహకారాలతోని, అందరి సహకారంతో ఇంత మట్టుకు వచ్చింది. దీనికి ఈరోజు ఎమ్మెల్యే గారు మరియు ఈ అనార్ డ్రగ్స్ కంపెనీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఈ ప్రహారీ నిర్మాణానికి వారు ముందుకొచ్చి సహాయం సహాయ సహకారం అందించినందుకు, మరియు అదేవిధంగా మాజీ ప్రధాని కుమార్ గౌడ్ గారు కానీ, ఎంపీపీ విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, మన గ్రామ పెద్దలు మాజీ సర్పంచ్ గారు అయినటువంటి నరసింహారెడ్డి మరియు బాలరెడ్డి గారు, చైర్మన్ సుక్కయ్య గారు, మా కమిటీ సభ్యులు లక్ష్మారెడ్డి గారు, మల్లారెడ్డి గారు, మా దేవాలయ కమిటీ సభ్యులు మాజీ ఉప సర్పంచ్ గారు అయినటువంటి వైస్ ప్రెసిడెంట్ మొగులయ్య గారికి కానీ అందరి సహాయ సహకారాలతోని ఇంత మటుకు తీసుకొచ్చాం. ఇంకా దీన్ని ఎందుకంటే మనం ఏప్రిల్లో పునః ఆలయాన్ని పూర్తి చేయాలని అనుకుంటున్నాం. ఇంకా దాతల సహకారంతో వస్తే దీన్ని ఇంకా ముందుకు కొనసాగించి దీన్ని మొత్తం పునర్నిర్మాణము కంప్లీట్ అయినాక వచ్చే ఏప్రిల్ వరకు చేయాలన్నటువంటి ఉద్దేశంలో అందరి భక్తులు, మా కమిటీ సభ్యులు, గ్రామస్తులు అందరి సహకారంతో దీన్ని పూర్తి చేయాలనుకుంటున్నాం. ఇంకా సహాయ సహకారాలు అందించే ఇంకా పారిశ్రామికవేత్తలు చాలామంది ఉన్నారు. ఇంకా వారికి కూడా మన ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ప్రతిసారి మేము ఇప్పటికీ ఎమ్మెల్యే గారి దగ్గరికి ప్రతిసారి వెళ్ళడం జరిగింది. ఆయన ప్రత్యేకంగా పర్సనల్గా ఆయన ఒక లెటర్ ఇచ్చి ప్రతి పారిశ్రామికవేత్తను ప్రోత్సహించుకుంటూ మీరు రామునికి సహాయం అందించాలనేటువంటి ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు ప్రతి కంపెనీ వారితో మాట్లాడి వాళ్ళు పర్సనల్గా ఫోన్ చేసి తన సొంతంగా ఆయనే గుడి కట్టించినట్టుగా మొత్తానికి ముందుకొచ్చి మాకు మా వెన్నంటి ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మాట్లాడినా.
నువ్వు మాట్లాడు. జెడ్పీటీసీ అట్లా చరిత్ర చెప్పాలంటే సుఖన.
అందరికీ నమస్కారం. ఒకరు చెప్తారు సార్.
సుఖాన.
అందరికీ నమస్కారం. ఈరోజు గుమ్మడిదల మండల్ హెడ్ క్వార్టర్లో మున్సిపాలిటీలో మరి పూర్వం మన పెద్దలు చెప్పేవాళ్ళు కనీసం ఎనిమిది నుంచి వెయ్యి సంవత్సరాల పూర్వం ఈ ఆలయం నిర్మించడం జరిగిందని చెప్పేవాళ్ళు. మరి అందులో భాగంగానే పునర్నిర్మాణం, మరి ఇక్కడ చాలా డెవలప్మెంట్ అయింది మన ప్రాంతం. మరి గుడి ఆ, పాతగా అయిపోయింది కాబట్టి దీన్ని ఒక టెంపుల్ కొత్తగా కట్టాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి దేవాలయ కమిటీ, గ్రామ పెద్దలందరం కూడా కంకణ బద్దులై మరి ముందుకు తీసుకుపోతున్నాం. దీనికి కూడా గ్రామ పెద్దలందరూ మరి మా వంతు సహాయంగా మేము సేవ చేస్తామని ముందుకు వచ్చినందుకు గుమ్మడిదల గ్రామ పెద్దలందరికీ, మరియు ముఖ్యంగా ఈ ఎప్పుడైతే మన గుమ్మడిదల ఈ దేవాలయాల నిర్మాణానికి ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. మరి ఏది జరిగినా ఈ ఆలయ కమిటీ ప్రెసిడెంటు, మెంబర్లు, గ్రామ పెద్దలు అందరి వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని ఈ కమిటీ ముందుకు జరుగుతుంటుంది. మరి కమిటీ కూడా ఎవ్వరున్నా ఈ దేవాలయాల కోసము గుమ్మడిదలలో కృషి చేసి మన ప్రాంతంలో ఈ దేవాలయాలు మంచి అభివృద్ధి చెందాలనే మంచి ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు, ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కూడా, యువకులం అందరం కూడా మరి ఈ యొక్క ప్రాంతాన్ని మరి సస్యశ్యామలంగా చూసే ఈ కళ్యాణ రామచంద్ర స్వామి ఆలయం కోసము మేము ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ కొంచెం లేట్ అయింది. కానీ మేము ఖచ్చితంగా ఈ ఆలయం నిర్మిస్తామని చెప్పేసి మరి అందరం కూడా అనుకొని మరి ఆ పునర్నిర్మాణం చేస్తున్నాము. ఈ యొక్క శ్రీరామచంద్ర స్వామి ఆశీస్సులు ఈ గుమ్మడిదల ప్రాంతం పైన, మా అందరిపైన, ఈ యొక్క ఈ కార్యక్రమంలో ఎవరైతే సేవ చేస్తారో ఆ రామచంద్ర స్వామికి వారిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి ఇక్కడ మనకు పారిశ్రామిక ప్రాంతం ఉన్నది కాబట్టి మరి వారు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా గ్రామస్తుల సహాయ సహకారాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే మేము గతంలో ఎల్లమ్మ టెంపుల్ కడితే ఆ టెంపుల్ కట్టిన దానికంటే కూడా మా గ్రామస్తులు డబ్బులు ఎక్కువ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఆ ఆలయానికి ఏ విధంగా మనం ప్రచారం చేసినామో అదే విధంగా మనం పూనుకొని ప్రతి ఒక్కరిని ఇంట్లో దీనిలో ఇన్వాల్వ్మెంట్ చేయాలి. ఈ గుడిలో కూడా నా గుడి, నా రామచంద్ర స్వామి గుడి, నాకు కూడా ఇంట్లో నేను భాగస్వామిని అయితా అని చెప్పేసి ప్రతి ఒక్కరు ముందుకు వచ్చేటానికి సిద్ధంగా ఉన్నారు. మరి గ్రామంలో మేము కూడా అందరం కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ యొక్క గ్రామస్తుల సహకారం కూడా తీసుకొని త్వరలోనే ఈ ఆలయం మనము ఏమన్నా ప్రతిష్ట చేసుకొని మరి భక్తులందరికీ కూడా అందించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి దేవాలయ కమిటీ, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు అందరం కూడా అందరి సహాయ సహకారాలు తీసుకొని త్వరలోనే మనం ప్రతిష్ట చేసుకునే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాను.
కంపెనీ ప్రతినిధి కూడా.
మాట్లాడిస్తా
భాస్కర్ ఆలయం కట్టినప్పుడు ఇయ్యాలి ఇయ్యాలని చెప్పి, ఎందుకంటే మా నాన్నగారి పేరు, మా నాన్న ఎక్కడికి పోకున్నా రామాలయం ఇక్కడ కళ్యాణం అంటే మధ్యాహ్నం వచ్చేటోడు. మా వీరభద్రస్వామి టెంపుల్ కూడా పోకపోయేది, ప్రతి ఇయర్ వచ్చేవాడు, నేను కూడా వస్తుంటే అదే ఆనవాయితీగా ఇస్తానని చెప్పి మీరు రామాలయం డెవలప్మెంట్కి ఎప్పుడు పిలిచినా ఎక్కడికైనా వస్తానని చెప్పి మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. జై శ్రీరామ్.
చరిత్ర
చరిత్ర
జై శ్రీరామ్.
చెప్పాలా మరి?
కళ్యాణ రామచంద్ర స్వామి దేవస్థానం గుమ్మడిదల. కళ్యాణ రామచంద్ర స్వామి దేవస్థానం ఎక్కడ కూడా లేదు. ఉభయులతోని, ఉభయ దేవారు దేవేరులతోని, ఉభయ దేవేరులతోని కలిసి ఉన్న స్థలము కళ్యాణ రామచంద్ర స్వామి దేవస్థానం. దీని చరిత్ర చాలా పెద్దగా ఉంది. దీనికి గాను మాది నలభై సంవత్సరాల కృషి. నలభై సంవత్సరాల ముందు ఏర్పడ్డ దేవస్థాన కమిటీ కులము, మతము, పార్టీ ఏది లేకుండా అందరం కలిసికట్టుగా ఉండి ఒక్కొక్క ఒక్కొక్క దేవాలయం నిర్మించుకుంటూ వస్తున్నాం. ఫస్ట్ ఆంజనేయ స్వామి దేవాలయం కట్టినాం, రెండవది వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టినాం, మూడవది దుర్గమ్మ స్వా దుర్గమ్మ గుడి కట్టినాము, నాలుగవది ఎల్లమ్మ దేవాలయం కట్టినాం. ఇప్పుడు కళ్యాణ రామచంద్ర స్వామి దేవస్థానము చుట్టూ చుట్టూ చూసినా ఎక్కడ పోయినా ఎంత దూరం పోయినా కళ్యాణ రామచంద్ర స్వామి లేడు. రామచంద్ర స్వామి ఉన్నాడు, సీతా సమేత రామచంద్ర స్వామి ఉన్నాడు. కానీ కళ్యాణ రామచంద్ర స్వామి ఈ గుమ్మడిదల మహాత్యం. ఇక్కడ ఆ స్వామివారి కొన్ని అనుభవాలు చెప్తాం, మాకు వచ్చిన అనుభవాలు చెప్తా. ఎండాకాలం వచ్చిందంటే అంతటా రాళ్ళు పడేది. కానీ మా మా పరిసర గ్రామాలు మా గ్రామంకు వడగండ్ల వాన పడకపోయేదన్నమాట. అంటే ఆ లీల రామచంద్ర స్వామిది. మేము చేసుకున్న పుణ్యం ఈ ఈ ఈ గ్రామంలో పుట్టినందుకు ఆ స్వామి సేవ చేసుకునే భాగ్యం మాకు కలిగింది. మాతోని కూడా సమస్త ప్రజలకు, సమస్త గ్రామస్తులకు, సమస్త పబ్లిక్ అందరికి కూడా ఈ ఆనవాయితీ వచ్చి ఈ గుడిని పునర్నిర్మాణం చేసి దీన్ని సాధించగలరని నేను అందరిని కోరుతున్నాను.
కంపెనీ ఎటుపోయిండు? రవీందర్ రెడ్డి సార్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తుల్యం రామనామ వరానే.
సహస్రనామ రామనామ వరానని.
ఈ కళ్యాణ రామచంద్ర స్వామి గుమ్మడిదల్లో వెలవడము ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల అందరికీ కూడా భాగ్యం అనుకోవాలి. ముఖ్యంగా గుమ్మడిదల గ్రామంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి మరియు కళ్యాణ రామచంద్ర స్వామి దేవాలయాలు గతంలో పూర్వీకులు ఈ యొక్క గ్రామంలో నిర్మించి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ కూడా ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క కళ్యాణ రామచంద్ర స్వామి ఆలయం సకుండ సకుటుంబ సమేతంగా ఎక్కడ దేశంలో లేనటువంటి ఈ యొక్క రామచంద్ర ఆలయం, శ్రీరామచంద్ర వారి ఆలయం నిర్మించడం జరిగింది. సుమారు ఎనిమిది తొమ్మిది సంవత్స ఎనిమిది వందల తొమ్మిది వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఆలయం ఒక ప్రత్యేకమైనటువంటి దీనికి ఒక చరిత్ర కలదు. ముఖ్యంగా ఇక్కడ ఒక సొరంగం ఉండేది ఈ యొక్క ఆలయం కింద. ఆ సొరంగంలో మరి ఒక పెద్ద సర్పం కూడా తిరుగుతుండేది అనేది మొన్నటి వరకు కూడా పెద్దలు చెప్పడం జరిగింది. ఆ యొక్క మహాత్యంతో మొన్న తీసినటువంటి ఆలయాన్ని ఎక్కడ ఒక ఒక యంత్రం కూడా దొరకలేదు. అంటే దాని యొక్క మహాత్యం, స్థల మహాత్యం కూడా చాలా పెద్దదని మనం అందరం అనుకోవాలి. ముఖ్యంగా ఆ సర్పం యొక్క మహాత్యమే ఈ యొక్క కోరికలకు ముఖ్యం అనేది మనం గమనించాలి. అదేవిధంగా ఎంతో మంది విదేశాలకు వెళ్ళే వాళ్ళు, ఏదన్నా పిల్లలు కాని వాళ్ళు, ఏదైనా కష్టాలు ఏర్పడే వాళ్ళు రామను రామస్వామి రామచంద్ర స్వామి టెంపుల్కి వచ్చినట్లయితే వాళ్ళు మొక్కి పోయినట్టయితే తప్పకుండా నెరవేరిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పటికి కూడా చాలామంది నేను చూస్తూ ఉంటాం, మేము ఇక్కడనే ఈ పరిసరాలనే ఉంటాం కాబట్టి దంపతులందరూ వచ్చి ఇక్కడ ప్రత్యేకించి రామచంద్ర స్వామి దేవాలయంలో మొక్కుకోవడం, వాళ్ళకు సంతానం కలగడం, మళ్ళీ వచ్చి మొక్కు తీర్చుకోవడం జరుగుతున్నది. విదేశాలకు వెళ్ళేట వాళ్ళు సుమారు నాలుగైదు నాలుగైదు మంది ఇక్కడికి వచ్చి చెప్పి వాళ్ళు మరి అయ్యగారిని పిలిపించి పూజ చేయించి తోలడం కూడా జరిగింది మేము ఉన్న టైంలో. కావున ప్రతి సుఖే చెప్పినట్టు ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఎంత వనగండ్ల వానలు వచ్చినా మా చుట్టుపక్కల ఈ యొక్క గుమ్మడిదల సరిహద్దు మాత్రం ఎప్పుడు కూడా కురువై కురిసినా కానీ వనగండ్లు ఏదో మామూలుగా సన్నగా శనగల మాదిరిగానే పడతాయి కానీ నష్టపరిహారం అయితే జరిగే దాఖలాలు లేవు. కాబట్టి ఇంత మహాన్వితమైనటువంటి ఈ యొక్క రామచంద్ర ఆలయం చాలామంది పెద్దలతోటి, పారిశ్రామికవేత్తలతోటి, మరి యువకులతోటి అందరూ కూడా ఏకమై ఇప్పుడు నిర్మించడం జరుగుతుంది. ఇది గత ముప్పై నలభై సంవత్సరాలతోటి ప్రయత్నం జరుగుతూ ఉంటే అనివార్య కారణాల వల్ల లేట్ అవ్వడం జరిగింది. మొత్తానికి ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నందుకు మనమంతా సంతోషించాలి. మరి మన వంతు సహకారం అందియాలని అందరినీ కోరుతూ ముగిస్తుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మన గుమ్మడిదల చరిత్ర ఇక్కడ మూడు విలేజీలు ఉండనంట. అప్పటికి ఉమ్మడిగా ఒక్కటే గుమ్మడిదలని ఒక్కటై ఎనిమిది వందల సంవత్సరాల పైన అయిందని చరిత్ర చెప్తా ఉన్నారు. చరిత్ర వాళ్ళ రాసి పెట్టిన వాళ్ళు వెంకటేశ్వర శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి కట్టి ఎనిమిది వందల యాభై సంవత్సరాలు అయిందని చరిత్ర చెప్తా ఉన్నది. ఇక్కడ అంతకంటే పూర్వకాలము మన పూర్వీకులు ముందు కట్టిరని అది సమాచారము లేదని పెద్దలు చెప్తా ఉన్నారు పండితులు. దాని ఆ కారణంగానే చాలా రోజులు చాలా రోజుల నుంచి యాభై అరవై సంవత్సరాల నుంచి పెద్దలంతా బాగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని కుటుంబ సభ్యులతోని అంతా ఎక్కడ లేకు లేదు, ఇక్కడనే ఉన్నది, అది చేస్తామని చాలా రోజుల నుంచి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఇప్పుడు పునరావస్థకు వచ్చి పాత గుడి శీలతో నుండే అది తీ తీసేసి మళ్ళా గ్రామస్తులంతా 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 కట్టుదామని భగవంతుడు ఈ సమయం ఇచ్చి మళ్ళా శీలతోనే కట్టాలని చేస్తూ ఉన్నాము. గ్రామ పెద్దలు అందరూ ఇక్కడ ఇండస్ట్రీల వాళ్ళు మిగతా వాళ్ళంతా సహకరించి ఎవరికి దోచింది ఇది కొత్తది నిర్మాణం చేస్తున్నాం. ఆ నిర్మాణంలో ఈ ఈ సమయంలో మనకు భాగ్యమని భావించి అందరు నిర్మాణంలో పాల్గొని ఈ కార్యక్రమం పది పన్నె పన్నెండు కోట్ల దాకా అవుతుందని మాకు అంచనా ఉన్నది. ఇప్పుడు పెరుగుతున్న కాలం బట్టి అదంతా అందరినీ కలుపుకొని చేయాలని కోరుతా ఉన్నాము. ఇంతకు ముందు ఏదైతే పెద్దలు చెప్పారో కేరళ వాళ్ళు ఈ కుటుంబ సభ్యులు రా శ్రీరామచంద్ర స్వామి కుటుంబంతో ఉన్నారని సంక్రాంతి అప్పుడు తమిళనాడు వాళ్ళు కానీ కేరళ వాళ్ళు కానీ పోయిన సంవత్సరాలప్పుడు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని పోయిండ్రు. అట్లాంటి పవిత్రమైన దేవాలయము దీన్ని అందరూ కలుపుకొని పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని భగవంతుని కోరుతా ఉన్నాను. అది చేపించుకోవాలని కోరుతా ఉన్నాము. ఇంకా ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో మిగతా అన్ని అందరినీ మీటింగులు పెట్టి చాలామంది అనుభవజ్ఞులు పరిచయస్తులు అందరు ఉన్నారు. వాళ్ళని అంతా తీసుకొని భగవంతుని దాంట్లో పాల్గొనాలని మనం అయోధ్యలో శ్రీరామచంద్ర స్వామిని చేసినప్పుడు ప్రతి గ్రామంలో దేశం అంతటా అక్షంతలు కానీ ఇంటింటికి కడప కడపకు తిరిగి పది ఐదు వాళ్ళకు తోచిన విధంగా తీసుకొని ఆ భగవంతునికి కార్యక్రమాలలో పాల్గొన చేసారు కాబట్టి అదే కార్యక్రమం ఇప్పుడు కూడా చేయాలని చైర్మన్ గారిని బాలాన్ని కోరుతా ఉన్నాను, గ్రామ పెద్దలందరూ కోరుతా ఉన్నాము. ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడ్డారు, ఇప్పుడు కూడా చేస్తే మనం ఒక రూపకానికి చేసుకుంటాడని భగవంతుని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.